కార్తీక పురాణం 6వ అధ్యాయం. దీపదాన మహిమ. రాజా, కార్తీక మహత్యంలో పాలు, తేనె, వెన్న, పెరుగు వీటితో ఏర్పరిచిన పంచామృతాలతో శ్రీమన్నారాయణునికి భక్తిగా అర్పించి పూజించి కస్తూరి గంధం కలిపిన నీటిలో అభిషేకం చేసిన వారు 10,000 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం పొంది ఉత్తమ గతిని చేరుకుంటారు. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంకాలం విష్ణు దేవాలయంలో దీపారాధన చేసిన వారికి వైకుంఠం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో దీపదానం చేసిన వారికి ఉత్తమ జ్ఞానం లభించటమే కాకుండా విష్ణు సాయుధ్యం కూడా కలుగుతుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు పత్తితో ఒత్తిపెట్టి బియ్యపు పిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసిన ప్రమిదలలో ఒత్తిపెట్టి నేతిని వేసి వెలిగించి ఆ దీప ప్రమిదను వేదవేత్త అయిన బ్రాహ్మణునికి దానం ఇవ్వవలెను. ఈ విధంగా నెలంతా చేసి నెల చివర వెండితో ఒక ప్రమిదను చేయించి అందులో బంగారు ఒత్తి వేసి పిండితో కుదురు వేసి దాని మధ్య ఈ ప్రమిదను ఒత్తిని ఉంచి దీపంతో యోగ్యుడైన బ్రాహ్మణునికి దానమివ్వాలి. తరువాత బ్రాహ్మణ సమారాధన యథాశక్తిని అనుసరించి చేయాలి. ఆ విధంగా బ్రాహ్మణులకు దీపదానం చేసినప్పుడు అన్ని విధముల జ్ఞానాన్ని ఇచ్చేది, సకల సంపదలను కలిగజేసేది అయిన దీపదానం చేస్తున్నాను, నాకు క్షేమం కలుగుగాక అని అంటూ దానం ఇవ్వాలి. స్త్రీ కానీ పురుషుడు కానీ ఈ విధముగా దీపదాన వ్రతము పూర్తి చేసిన వారు ముక్తిని పొందుతారు. తెలిసి చేసిన తెలియక చేసిన పాపాలన్నీ ఈ దానం వలన తొలగిపోతాయి. ఈ సందర్భంలో బహు పురాతనమైన ఒక కథను చెబుతాను విను అంటూ జనక మహారాజునకు వశిష్ఠుల వారు చెప్పసాగిరి. పూర్వము ద్రవిడ దేశంలో ఒక స్త్రీ ఉండేది. ఆమెకు సంతానం బంధువర్గం లేకపోవటం వల్ల, జీవితానికి ఆధారం లేకపోవటం వలన భిక్షాటన వృత్తి వలన జీవనం సాగిస్తుంది. ఆమె ఒకనాడైనా వంట చేసుకుని ఎరుగదు. ఇతరులు చద్ది అన్నం తింటూ కాలక్షేపం చేస్తుంది. నలుగు పిండ్లు విసురు పెట్టడం, ఇతరులకు వంట వార్పులు చేసి పెట్టడం, ఆ విధంగా సంపాదించుకున్న ధనాన్ని వడ్డీలకిస్తూ ధనాన్ని వృద్ధి చేసుకుంటుంది. ఆమె ఒకనాడైనా శ్రీమన్నారాయణుని పాదార విందాన్ని ధ్యానించలేదు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళలేదు, పవిత్రమైన ఏకాదశి నాడైనా ఉపవాసముండి ఎరుగదు. ధనాన్ని కూడబెట్టుకోవడమే కానీ ఇతరులకు ఉపకారం చేయలేదు, దానగుణం లేదు, పరమలోభిగా ఉండేది. భోగభాగ్యాలు, శరీరము, సంపద సర్వం అసత్యమనే జ్ఞానం లేకుండా ఆమె జీవిస్తుంది. ఒకరోజు శ్రీరంగం పోతూ ఉన్న ఒక బ్రాహ్మణుడు ఆ ఊరు వచ్చాడు. ఆ బ్రాహ్మణుడు చాలా దయాగలవాడు. అతడు ఆ ఊరు రావటం నిజంగా ఆమె అదృష్టం. అతడు ఆమె విషయం విని ఆమెతో, తల్లి, నా మాట విను. చర్మం, మాంసం, ఎముకలతో నిండినవి. ఈ దేహం సుఖదుఖాలతో నిండి ఉంటుంది. ఈ దేహమే అన్ని కష్టాలకు పుట్టినిల్లు. పంచభూతాలతో నిండిన ఈ దేహంలో ఉన్న ప్రాణం పోయినంతనే ఇంటి దూలమందు పడిన నీటి బిందువులు నాలుగు దిక్కులకు జారిపోయే విధంగా ఆయా భూతాలు ఆ భూతాలతో చేరిపోతాయి. నీటి బుడగ వల్లే దేహము నశించిపోతుంది. శాశ్వతము కాని ఈ దేహమే నీవు శాశ్వతము అనుకుంటున్నావు. నీ శరీరం మట్టిలో కలిసిపోతుంది. కర్మ ఒక్కటే వెన్నంటి వస్తుందనే సత్యం గ్రహించి సకల భూత దయాపరుడైన భగవంతుని మనసారా ధ్యానించు. అగ్నిలో పడి మిడత నశించిన విధంగా ఈ దేహం కూడా బూడిదపాలు కావాల్సిందే. కాబట్టి శ్రీ మహావిష్ణు పాదారవిందమును ధ్యానించు. కామ, క్రోధ, భయ, లోభాలు, ధనాపేక్ష, దేహాభిమానం వదిలిపెట్టు. భక్తితో కార్తీక మాసంలో స్నానం చేసి మహావేద విద్వాంసుడైన బ్రాహ్మణునికి దీపదానం చెయ్యి. నీవి విధంగా చేసినట్లయితే అనేక జన్మలలో చేసిన పాపములు తొలగిపోతాయి అని చెప్పి తూర్పు దిక్కుగా శ్రీరంగ పట్టణం వెడలిపోయాను. లోభిగా ఉంటున్న ఆమె బ్రాహ్మణుని హితోపదేశం అర్థం చేసుకొని యథార్థాన్ని గ్రహించి తన పాప కృత్యాలకు బాధపడింది. ఆ బ్రాహ్మణుని హితోపదేశం ప్రకారము కార్తీక మాసం చేయడానికి నిశ్చయించుకుంది. సూర్యోదయమున కార్తీక స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని ధ్యానించి దీపదానం చేసి విప్రుల వల్ల పురాణం విని మాసాంతంలో బ్రాహ్మణ సమారాధన గావించింది. కార్తీక మాసంలో ఆమె చన్నీటి స్నానం చేయటం వల్ల అనారోగ్యానికి గురై చలి జ్వరంతో బాధపడి ఆయువు తీరటం వలన మరణించి స్వర్గం పొందింది. అందుచే కార్తీక మాసంలో దీపదానం చేయుట వలన సకల పాపాలు పోతాయి. ఈ విషయాన్ని సదాశివుడు నాకు పూర్వము చెప్పాను. ఈ రహస్యం నేను నీకు చెప్పాను. సంసార బంధాలు ఈ దీపదానం వలన తొలగిపోతాయి, సత్యప్రదం ప్రాప్తిస్తుందని వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించిరి. 6వ అధ్యాయం సమాప్తం. శంభో హర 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 శంకర. ఓం నమఃశివాయ. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. నమో నారాయణ.